నెల్లూరు జిల్లా కావల్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి, విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సంక్షేమ పథకాలు అదుర్సని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
సంబంధించిన మీడియా కావచ్చు, ఏ విధంగా మా మీద రాత కాస్తున్నాయో, లేనిపోని అభాండాలు కాస్తున్నాయో, మీరు ఎన్ని వేసినా, ఎన్ని కష్టాలు పెట్టినా, జైలు పంపించినా ఇక్కడ మాత్రం బెదిరేది లేదు, తొనికేది లేదు. మాలో ప్రవహిస్తున్నది వైఎస్ఆర్ రక్తం. వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా పేదల కోసం ఎప్పుడు కూడా పని చేస్తాం అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా తెలుగుదేశం నాయకులు కూడా గుర్తుపెట్టుకుని మీరు అధికారంలో ఉన్నారు, నెరవేర్చండి. కాబోయే నియోజకవర్గానికి మంచి మంచి చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. లేదంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ ప్రజల కోసం ముందుంటాం, వాళ్ళ ప్రయోజనాలు కాపాడేదానికి ముందుంటాం. సమస్యలు తీరే వరకు పోరాటాలు ఆగవు. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం మనం అందరం కూడా పని చేయాలని.